సాగర్ మొదటి రోజు ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి రెడీ అవుతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న సాగర్ అయితే నర్మదాతో ఇలా అంటూ ఉంటాడు. నర్మదా, నేను ఉద్యోగం సాధించాను, కానీ నా తల్లిదండ్రులని ఎప్పుడూ కూడా నేను సంతోష పెట్టలేదు. నాకు ఈ ఉద్యోగం వచ్చినా సరే వాళ్ళు నా ఉద్యోగం చూసి సంతోషపడలేదు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే తప్పదు, నేను ఉద్యోగానికి వెళ్ళాలి, వెళ్ళొస్తాను నర్మదా అని చెప్పి సాగర్ నర్మదాకి మాత్రమే చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న రామరాజు అలాగే వేదవతి అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే సాగర్ అంటూ ఉంటుంది. అయినా సరే సాగర్ ఇంకెవ్వరికీ చెప్పకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అలా సాగర్ వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి, రేయ్ సాగర్ ఆగరా అని చెప్పి వెళ్ళి లోపలికి వెళ్ళి కుంకుమ బొట్టు తీసుకుని వస్తుంది. ఏ తల్లిదండ్రులైనా సరే పిల్లలు సంతోషాన్నే కోరుకుంటారు కానీ పిల్లలు ఎప్పుడూ బాధ పెట్టర్రా. అయినా సరే మేము కన్న వెంటనే మా ఆశలన్నీ వదిలేసుకోవాలి, వాళ్ళు చెప్పిన మాట మేము వినాలి. అలాగే ఇప్పుడు పిల్లలందరూ కూడా ప్రవర్తిస్తున్నారు. అందుకే అందులో మీ నాన్న అందరి తల్లిదండ్రుల కన్నా ఒక అడుగు ముందే ఉంటారు. కానీ మీ నాన్నకే ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎంత జాగ్రత్తగా పెంచారో, అయినా సరే వాళ్ళ పిల్లలు గుండెల మీద తన్నేసి వెళ్ళిపోతున్నారు. అయినా మా పిల్లల సంతోషాన్ని మేము కాదనలేము కదా, అందుకేరా ఇదిగో నువ్వు సంతోషంగా వెళ్ళిరా అని చెప్పి బొట్టు పెట్టి వేదవతి అయితే సాగర్ని ముందుకు నడిపిస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషిస్తారు.